హైదరాబాద్ ఉప్పల్ రామంతపూర్ రామ్ రెడ్డి నగర్ కాలనీలో అనేక సంవత్సరాలుగా డ్రైనేజ్ సమస్యతో బాధపడుతున్న కాలనీవాసుల ఆందోళన. దుర్వాసన, ఈగలు, దోమలతో అనారోగ్యాల పాలవుతూ ఇబ్బందులు ఎదుర్కొంటున్న కాలనీవాసులు సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ట్రంక్ లైన్ నిర్మించాలని డిమాండ్. బైట్స్ కాలనీవాసులు.
మేము రామరెడ్డి నగర్ వాసులము. ఇక్కడ డ్రైనేజ్ సమస్య చాలా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. అసలు ఉండలేకపోతున్నాము. ఇండ్లలో కూర్చొని కూడా ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉండలేనటువంటి పరిస్థితి. ఏ ఇరవై ఏళ్ళుగా ఇలానే ఉందంట. మాకు మ్యారేజ్ అయ్యి ఒక టెన్ ఇయర్స్ అవుతున్నా, ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నా నేను, రోజు ఇదే పరిస్థితి. వాకిళ్ళు ఊడవలేక చచ్చిపోతున్నాం. జిహెచ్ఎంసీ రాడు, వచ్చిన వాళ్ళు ఊడుస్తారు, ఆ కుప్పలు కుప్పలు అక్కడక్కడే చెత్త. అది తీసుకొని పోరు కూడా తీసుకొని పోరు. చెప్పినా తీసుకున్నాం కదా అని మళ్ళీ రిటర్న్ క్వశ్చన్ మాకే. ఇవన్నీ సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. డ్రైనేజ్ వ్యవస్థ అది మొత్తం ఫుల్గా ఉందంట. అది తీసేస్తే అది మొత్తం క్లియర్ చేసి ట్రంక్ లైన్ వేరే చేస్తేనే ఇది క్లియర్ అవుతుంది అనేసి అంటున్నారు. మరి ఇప్పటి వరకు అయితే ఏ అధికారులు రాలేదు. మేము ఎన్నిసార్లు చెప్పినా అది ఒక బండి వస్తుంది, వాడు తీసాడు, కనీసం వాడి నుంచి ఆ మా గల్లీ ఎండింగ్ వరకు వెళ్ళిపోయేసరికి మళ్ళీ వాటర్ వస్తూనే ఉన్నాయి. దీనివల్ల మాకు పక్కన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి మాకు గొడవలు అవుతున్నాయి తప్ప వచ్చి వేరే వాళ్ళు చేసేది లేదు. ఎలక్షన్లు అప్పుడు వస్తారు, ఓటేయండి, అది కామన్. ఇంకా ఇంకా మళ్ళా తర్వాత ఇంకా అసలు పట్టించుకునే వారే లేరు. చిన్నపిల్లలకైతే ఇంకా జ్వరాలు, దోమలు, అసలు దోమల బెడద ఎక్కువగా ఉంది. కొంచెం ఇవన్నీ చూసుకొని వచ్చి మాకు మంచిగా చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. ట్రంక్
మేము రామరెడ్డి నగర్ వాసులము. ఇక్కడ డ్రైనేజ్ సమస్య చాలా విపరీతంగా ఉన్నది. దోమలు చాలా ఉన్నాయి. అందరి ఇళ్లలో జ్వరాలు, పిల్లలకి ఆరోగ్యం మంచిగా లేదు. ఈ డ్రైనేజ్ సమస్య అనేది తీర్చాలి. ఇది ట్వంటీ ఇయర్స్ కింద వేసినటువంటి పైప్ లైన్స్. ఇప్పుడు జనాభా పెరిగింది, అయినా కూడా ఏం పట్టించుకోవట్లేదు ఎవరు. ఇదంతా కొంచెం నీట్గా చేసి పెద్ద లైన్లు వేయాలి. ఆ, ఎండాకాలమే మా పరిస్థితి ఇట్లా ఉన్నది. ఇక వర్షాకాలం వస్తే మాకు ఇళ్లలోకి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి మీరు ఈ సమస్య మీద పరిష్కారం చూపించాలని కోరుతున్నాము.
అధికారులకు ఏమైనా కంప్లైంట్ చేసి
చాలా మందికి మేము కంప్లైంట్ చేసినామండి. అయితే బండి వస్తుంది, మోరీ క్లీన్ చేసే బండి వస్తుంది, చేస్తుంది, పోతుంది. మళ్ళా వాళ్ళు పోగానే మళ్ళా నీళ్ళు మామూలుగానే వస్తున్నాయి. మాకైతే విపరీతమైన వాసన, దోమలు, ఇండ్లలో ఉండలేకపోతున్నాం అసలు. ఈ సమస్యను మీరు పరిష్కారం చేయాలని చెప్పి కోరుకుంటున్నా. చెప్పండి.
ముందుగా మీడియా స్పందించి వచ్చినందుకు ధన్యవాదాలు. రామరెడ్డి నగర్ అనేది ఒక మురికి కాలువగా, ఒక కాలుష్య ప్రాంతంగా మారిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఒక్క విషయమే అని కాదు, చాలా విషయాలలో రామరెడ్డి నగర్ వాసులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తూ ఉంటే ఇది ఒక్కరోజు సమస్య కాదు, దాదాపు ఒక ఇరవై ఏళ్ళ సమస్య. ఇప్పుడు ఎప్పుడు చూసినా కూడా ఈ రామరెడ్డి నగర్ అనేది డ్రైనేజ్ నీళ్లతోనే కూడుకుపోయి ఉంటుంది. ఎందుకంటే ప్రధానంగా ఇటువంటి సమస్య ఏంటంటే ట్రంక్ లైన్ వ్యవస్థ సరిగా లేకపోవడం వల్ల. ఇక్కడ లైన్లు వేస్తున్నారు కానీ ఒక లైన్కి ఒక లైన్కి కనెక్టివిటీ లేక, ఒక ఒక ఇంజనీర్కి ఒక ఇంజనీర్కి మధ్యలో సఖ్యత లేక, ఒక ఒక ప్రభుత్వం వచ్చినాక ఒక లైన్ వేయడం, ఇంకో ప్రభుత్వం వచ్చినాక ఇంకో లైన్ వేయడం, ఇదే జరుగుతుంది. కానీ వ్యవస్థకి దీని శాశ్వత పరిష్కారం అనేది లేకుండా పోతా ఉంది. సో దాంట్లో భాగంగానే హండ్రెడ్ పర్సెంట్ ఈ ట్రంక్ లైన్ వ్యవస్థని పెద్ద ఎత్తున చేసినట్టయితే ఈ ఒక్క కాలనీకే కాదు, రామరెడ్డి నగర్ ఉండొచ్చు, వాసినగర్ ఉండొచ్చు, కామాక్షిపురం ఉండొచ్చు, వివేక్ నగర్ ఉండొచ్చు, శ్రీనగర్ కాలనీ ఉండొచ్చు, కేసీఆర్ నగర్, కేటీఆర్ నగర్, ఇవన్నీ కూడా ఈ ట్రంక్ లైన్ వ్యవస్థ మార్చడం వల్ల ఈ అన్ని కాలనీ విముక్తి జరిగే అవకాశం ఉంటుంది. ఇవి కిందికి ఉన్న ప్రాంతాలు కాబట్టి ఎక్కువ ఈ ఈ ప్రాంతాల్లో ఇబ్బంది జరిగే అవకాశం ఎక్కువ వస్తూ ఉంది. పైనుంచి వస్తున్నటువంటి మురుగునీరు అంతా కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇబ్బ ప్రజలందరూ కూడా ఇబ్బంది ఇబ్బంది గురవుతా ఉన్నారు. నిన్నటి జరిగిన నిన్నటి నిన్న జరిగిన కాలనీ ఎలక్షన్లో నేను ఇక్కడ పర్యటన చేసినప్పుడు చాలా మందిలో బాధ ఏంటంటే, అన్న మాకు ఒక డ్రైనేజ్ సమస్యను పరిష్కారం చేయండి, ఈ డ్రైనేజ్ సమస్య పరిష్కారం అనేది బాగుంటుందని. ఇది ఒకటే సమస్య కాకుండా పక్కన ఎస్టీపీ ఉంటుంది, ఇక్కడ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అనేది. ఈ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏంటంటే అసలు కనీసము వాటర్ని ట్రీట్మెంట్ చేయకుండా అలాగే విడిచిపెట్టడం వల్ల, మూసలకు విడిచిపెట్టడం వల్ల ఆ దుర్వాసనతోని పెద్ద ఎత్తున ఇక్కడ కాలుష్యం ఏర్పడతా ఉంది. అంతేకాకుండా రాత్రి రెండు గంటలకి ఆ ట్రీట్మెంట్ ప్లాంట్ నుంచి కెమికల్స్ వాడకుండా ఆ గ్యాస్ని రిలీజ్ చేయడం వల్ల ఇక్కడ శ్వాస పీల్చుకోవడానికి చాలా ఇబ్బంది అవుతా ఉంది. ప్రధానంగా చిన్న పుట్టిన పుట్టిన పిల్లలు, రెండు రెండు నెలల పిల్లలు, మూడు నెలల పిల్లలకైతే శ్వాస పీల్చుకోవడానికి చాలా ఇబ్బందికరంగా అయ్యి చాలా మంది కూడా స్కిన్ ఎలర్జీస్కి కానీ ఇంకా శ్వాసకి కానీ ఇబ్బంది అవుతా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఆల్రెడీ ఇది ఎంపీ గారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది, ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది, అదేవిధంగా మన స్థానిక కార్పొరేటర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళందరూ కూడా స్పందించారు, దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నారు. మరి కొద్ది రోజుల్లో ఎంపీ గారు కూడా ఇక్కడ పర్యటనకు వస్తారని చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ సమస్య పరిష్కారానికి గవర్నమెంటే కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులే కానీ, ఇంకా అదేవిధంగా అధికారులే కానీ స్పందించాల్సిన అవసరం ఉంది. ఒక్కరోజు సమస్య కాదు, ఇరవై ఏళ్ళ సమస్య ఇది. ఎప్పుడు తిరిగినా కూడా వాళ్ళకి ఇదే చెప్పుకుంటూ పోతా ఉన్నాం కానీ సమస్య పరిష్కారం అవుతలేని వాళ్ళు కూడా బాధపడతా ఉన్నారు. తప్పకుండా ఈ సమస్య పరిష్కారం అయ్యే విధంగా మీ యొక్క మీడియా ద్వారా బయటికి వెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రజలు పడుతున్నటువంటి సమస్యను కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మాకు మా వంతుందని తెలియజేసుకుంటూ ఇది ఈ సమస్య పరిష్కారం అయ్యే విధంగా మా పోరాటం ఆగదని చెప్పి తెలియజేస్తాను.